Hello friends, అందరికీ welcome to my channel Swaraj family kitchen. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు చాలా ఈజీ వేలో, అంటే ఇంట్లోనే దాబా స్టైల్లో పన్నీర్ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. బటర్ నాన్స్లో కానీ, చపాతీస్ కానీ, రోటీస్ కానీ, ఈవెన్ బిర్యానీ రైస్లో కూడా సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. మరి దాబా స్టైల్లో పన్నీర్ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇక్కడ నేను అంగన్వాడీ పాల ప్యాకెట్స్ ఇస్తారు కదా, ఆ పాల ప్యాకెట్స్తో హోమ్ మేడ్ ప్రిపరేషన్ పన్నీర్ని అయితే ప్రిపేర్ చేశాను. చాలా సాఫ్ట్గా వచ్చింది. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బౌల్లోనికి ఒక మిక్సింగ్ బౌల్లోనికి పన్నీర్ ముక్కల్ని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఇందులోకి కొంచెం ఉప్పు, అలానే పావు టీ స్పూన్ పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్ వేసుకుని ఈ పన్నీర్ పీసెస్కి ఉప్పు కారాలు ఇలా అంతా కూడా మిక్స్ చేసేసుకుని ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకుందామండి. చూడండి, ఇలా అన్నీ వేసేసుకుని ఒకసారి ఇలా పైకి ఎగరేసినట్లు చేస్తే మొత్తానికి ఉప్పు కారాలు పడతాయి. అలాగే ఒకసారి చేత్తో కూడా ఇలా కలుపుకుని ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన రెండు మీడియం సైజ్ ఆనియన్స్, రెండు మీడియం సైజ్ టమోటా ముక్కలు కూడా వేసుకుని ఇవి సాఫ్ట్గా ఉడికిపోవాలండి ఆనియన్స్ అలాగే టమోటా ముక్కలు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా ఇంట్లోనే దాబా స్టైల్లో చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, ఇలా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకే కొంచెం మసాలా దినుసులు అయితే వేసుకోవాలి. షాజీరా, రెండు లవంగాలు, కొంచెం ఇలాచి లేకుంటే అల్లం అలాంటివి వేసుకొని, తర్వాత కొంచెం జీడిపప్పు పలుకులు, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు ఇవన్నీ వేసుకొని పూర్తిగా చల్లారాక ఇలా మిక్సీ బొంగు మిక్సింగ్ మిక్సర్లో వేసుకోవాలి. మిక్సర్లో వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకుని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర, ఒక పచ్చిమిర్చి, మనం మిక్సీ పట్టుకున్న ఈ టమోటా ఆనియన్ పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా వేసేసుకోవాలండి. అది మొత్తం వేసుకొని ఇప్పుడు మనం ఇది ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఉంటే ఆయిల్ అనేది పైకి తేలుతూ వస్తుందండి. చూడండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇలా అంతా కూడా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు ఆయిల్ అనేది పైకి ఇలా సపరేట్ అవుతూ ఉంటుంది. చూసారా ఇలా. ఇప్పుడు ఈ టైంలో టేస్ట్కి తగ్గ ఉప్పు, అలానే పావు టీ స్పూన్ పసుపు, one and half tablespoon కారం వేసుకోవాలి. వన్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకొని అలానే ఫ్రెష్ ఫ్రెష్ పెరుగు వేసుకోవాలండి. ఒక one and half tablespoon వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని మంచిగా స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. చూసారా, అంతా ఉప్పు కారాలు చక్కగా అన్నీ కలిసిపోయాయి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా అల్లం పేస్ట్ కూడా వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు ఈ అల్లం పేస్ట్ని ఫ్రై చేసేయాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలండి.
మనకైతే ఫుల్ థిక్ గ్రేవీగా వస్తుంది కర్రీ, చాలా బాగుంటుంది. ఇదే టైంలో కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి లేదు అనే ఆప్షనల్ కనుక ఉంటే మీకు ఈ ప్లేస్లో కొత్తిమీర అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక వన్ వన్ గ్లాసు వాటర్ కూడా వేసుకోవాలండి. అంటే ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. మనకి గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. ఓకేనా? ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచుకున్నట్లయితే చూసారా, ఇలా అంతా కూడా చక్కగా గ్రేవీ తయారవుతుంది. ఇప్పుడు ఈ టైంలో మనం ముందుగా మిక్స్ చేసుకున్నాం కదా మసాలాలు, పన్నీర్ పీసెస్కి మిక్స్ చేసుకున్నటువంటి పన్నీర్ని కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఒక పది నిమిషాలు ఒక పావు గంట సేపు ఉడికించేసుకున్నట్లయితే చూసారా dhaba style paneer masala curry అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ అనేది పూర్తిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకుని మంచిగా ఉడికించేసుకున్నట్లయితే పన్నీర్ చాలా సాఫ్టీగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి ఈ వేలో, చాలా సింపుల్, అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీ ఇంగ్రీడియంట్సే అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు స్లో ఫ్లేమ్లో ఉంచేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాబా స్టైల్లో పన్నీర్ మసాలా కర్రీని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చెప్పాను కదా ఆల్రెడీ, మనం ఏ టిఫిన్స్లోకైనా రోటీ, బటర్ నాన్, చపాతీ ఇలా అన్నిట్లోకి బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ సింపుల్ వేలో dhaba style paneer masala curry మీరు కూడా ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thanks for watching. నేను మీ Swaraj Lakshmi. Bye bye friends.